అంగన్వాడీలను బెదిరింపులకు గురిచేసిన సమస్యలను పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని ఏఐటీయూసీ రేపల్లె ఏరియా గౌరవ అధ్యక్షులు గొట్టుముక్కల బాలాజీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తాలూకా కార్యాలయం వద్ద గత 11 రోజులుగా Anganwadi workers and helpers association ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా పట్టణంలోని రింగు రోడ్డు సెంటర్లో రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు.
అంగన్వాడీ అక్క చెల్లెళ్ళందరూ కూడా ముందుగా సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ ప్రభుత్వం అని చెప్తున్నటువంటి ప్రభుత్వం 1,06,000 మంది అంగన్వాడీ అక్క చెల్లెళ్లను గత 11 రోజుల నుంచి రోడ్ల మీద పడేసింది. ఈ 11 రోజుల నుంచి శాంతియుతంగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వం 4 దఫాలు చర్చలు పిలిచింది. 4 దఫాలు చర్చలు పిలిచి మా దగ్గర డబ్బులు లేవు, ఎప్పటికప్పుడు మేము మీ వేతనాలు పెంచలేము, కానీ కొన్ని జీవోలు మేము ఇస్తాము అని చెప్పి 62 ఏళ్లకి సర్వీస్ పెంచింది. కొన్ని మేము ఇంతకుముందు రిటైర్మెంట్ అయితే 20,000 ఇస్తే వాటిని 40,000 ఇస్తామన్నారు, 50,000 ఇస్తే ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. కొన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చింది. నిన్న గౌరవ మంత్రి గారు మాట్లాడారు. అయితే ప్రభుత్వం డబ్బులు ఇవ్వటానికి, వీళ్ళకి వేతనాలు పెంచడానికి డబ్బులు లేవు అని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ వేతనాలు ఇప్పుడు వస్తున్నటువంటి అంగన్వాడీ ఆయమ్మకి 7,000, అంగన్వాడీ టీచర్ అమ్మకి 11,500. ఇవి తప్పితే వీళ్ళకి ఏ ప్రభుత్వ పథకం లేదు. వీళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి వీళ్ళకి పెన్షన్ ఇవ్వటం లేదు, అమ్మఒడి ఇవ్వటం లేదు, కరెంటు బిల్లులు సబ్సిడీ లేవు, ఇళ్ల స్థలాలు లేవు. ఈ దుర్మార్గమైన వైఖరి ప్రభుత్వంలో ఉంది. ఎవరైనా అంగన్వాడీ కార్యకర్త చనిపోతే వైఎస్ఆర్ బీమా కూడా వీళ్ళకి అమలు అవటం లేదు, రూపాయి కూడా రావటం లేదు, వాళ్ళ ఇంట్లో ఎవరికి ఉద్యోగాలు రావటం లేదు. అంగన్వాడీలకి సమస్యలన్నీ ఉన్నాయి. కానీ నిన్న మహిళా శాఖ మంత్రి సమావేశం పెట్టి అంగన్వాడీల కోరికలన్నీ తీర్చేశాము, గర్భిణీలు బాలింతలు వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా వీళ్ళు సమ్మెను విరమించకపోతే మేమంతా తేలుస్తామనే పద్ధతుల్లో బెదిరిస్తా ఉంది. 1,06,000 మంది అంగన్వాడీ మహిళల దగ్గర 32 లక్షల మంది లబ్ధిదారులకు వీళ్ళు సేవలు అందిస్తా ఉన్నారు. చంటి పిల్లలకి వాళ్ళకి ఆహారం అందించడం కానీ, వాళ్ళకి ఆటపాట నేర్పడం కానీ, సొంత తల్లి ఒడిలో ఎట్లయితే లాలించబడతారో ఆ పద్ధతుల్లో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు సేవలు అందిస్తా ఉన్నారు.
అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పథకాల్లో పనులు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వీటన్నింటినీ గుర్తించట్లేదు. ఈరోజు ఈ 11 రోజుల సమ్మె వల్ల అనేక మంది లబ్ధిదారులు సేవలు కోల్పోతూ ఉన్నారు. కానీ చెప్తా ఉన్నారు, జగన్ గారు మొండి, ఆయన మాట ఇస్తే మాట తప్పడు, ఆయన మడం తిప్పడానికి గతంలో చెప్పారు. సరే, అదేదో పాతకాలం చెల్లిపోయింది. ఇక చాలా మందికి మాట ఇచ్చాడు, ఆయన మాట తప్పుతున్నాడు, మడం తిప్పాడు, అంతా అయిపోయింది. జగన్ గారు మొండి, ఆయన చెప్తే పెంచడు. అంగన్వాడీలకి ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలకి మంత్రులకి సీట్లు ఇవ్వట్లేదు ఆయన, వీళ్ళు 11 రోజుల నుంచి చేసిన ఈ రాష్ట్రంలో పెంచుతాడా అని చెప్పేసి. అయ్యా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న సమ్మె కాదు ఇది. ఇంతకుముందు తెలంగాణలో జరిగింది, తమిళనాడులో జరిగింది, కర్ణాటకలో జరిగింది. అనేక చోట్ల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ ఇవ్వమని అడుగుతా ఉన్నారు. ఇంతకంటే మొండోళ్ళు ఉన్నారు, ఇంతకంటే సీనియర్ ముఖ్యమంత్రులు ఉన్నారు. వాళ్ళందరూ స్పందించారు, ఎంతో కొంత వేతనం పెంచారు. ఇప్పుడు పత్రికల్లో తెల్లారు లెగిస్తే సాక్షి పత్రికలు ఇస్తా ఉన్నారు. 10,500 గత తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తోంది వీళ్ళకి వేతనం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000 రూపాయల వేతనం పెంచింది 2019లో. కానీ వీళ్ళు ఏం చెప్తారు, 7,000 నుంచి 11,500 మేమే పెంచామని చెప్తారు. ఇది ఎంత దుర్మార్గం అంటే చాలా చాలా సిగ్గుపడాల్సిన విషయం. ప్రభుత్వం ఎవరో పిల్లలకి తండ్రి నేను అని చెప్పుకునే పద్ధతిలో వీళ్ళు చెప్తా ఉన్నారు. ఆ గవర్నమెంట్ లో 2 రూపాయల వేతనాలు పెంచితే వీళ్ళు పెంచారని సాక్షి పేపర్లో ప్రతిరోజు చేస్తున్నారు. ఏ దారుణమైనటువంటిది. అట్లనే ఈరోజు బొత్స సత్యనారాయణ గారు ఆర్థిక శాఖ మంత్రులు అందరూ చర్చలు జరుపుతా ఉన్నారు. ప్రజల్ని అంగన్వాడీల్ని వేరు చేసేలాగా ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఈ వ్యాఖ్యలు మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రోజుల నుంచి అంగన్వాడీలు ఈరోజు రోడ్డు మీద బైఠాయించాం. ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే అరెస్ట్ అవడం సిద్ధపడి బైఠాయించాం. కేసులు పెడితే జైలుకి వెళ్తాం. ఇవన్నీ పోరాటాల్లో అంగన్వాడీలు కొత్త ఏం కాదు. మేము అన్నిటికీ సిద్ధపడి రోజు రోడ్ల మీదకి వచ్చాం. రేపు రాబోయే కాలంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు జిల్లా కలెక్టర్ కార్యాలయాలు ముట్టడించడానికి సిద్ధమవుతా ఉన్నాం. వీళ్ళల్లో కొద్దిమంది నిరవధిక నిరాహార దీక్షలు, మా సమస్యలు పరిష్కారం చేయకపోతే మేము చావో రేవో తేల్చుకుంటామని చెప్పేసి ఆమరణ నిరాహార దీక్ష పూనుకోవడం జరుగుతోంది. నిన్న ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు మహిళలు చాలా సాయంత్రం వరకు ఓర్పుతో చూశారు. ఆయన పుట్టినరోజు రోజు తీపి కబురు ఏమన్నా అందిస్తాడేమోనని. ఎక్కడ ఏ రకమైన ప్రకటన లేవు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు లేవని చెప్తా ఉంది. నిజమే, ప్రజలకి పథకాలు డబ్బులు ఇస్తున్నారు. మేము పథకాలు డబ్బులు ఆపమని ఎక్కడ చదవలేదు. మంచిది డబ్బులు ఇవ్వటం ప్రజలకి. మరి డబ్బులు లేనటువంటి ఆయన ఇప్పుడు రాజధానిని ఇక్కడి నుంచి విశాఖపట్నం తీసుకుపోతూ రిషికొండలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉండే అతిథి గృహం గెస్ట్ హౌస్ 400 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. ఆయన ఒక్కడు ఉండటానికి 400 కోట్ల రూపాయలతో గెస్ట్ హౌస్ కడుతున్నారు. వీళ్ళందరికీ 15,000 జీతం ఇచ్చినా మిగిలిన కొంచెం పెంచినా సంవత్సరానికి 370 కోట్లు అవుతాయి. ఆయన ఇల్లు అతిథి గృహానికి ఏమో రిషికొండలో 400 కోట్లు, 1,06,000 మంది అంగన్వాడీ హెల్పర్లు వర్కర్లకి అయ్యా ఇస్తనే జీతం మీద కొద్దిగా పెంచయ్యా.
అంగన్వాడీలు రోడ్లు ఎక్కినందుకు అందరికీ నవ్వులాటగాను కొంతమందికి వేళాకోళంగా కూడా ఉంది. కానీ ప్రజలారా ఆలకించండి. మేము ఎందుకు చేస్తున్నామంటే ఒక్కసారి మేము చెప్పే బాధ మా గోడు ఆలకించండి, వినండి. ఒకసారి విన్న తర్వాత మేము న్యాయమైన డిమాండ్ల కోసం రోడ్డు ఎక్కామో లేదంటే మేము బొబ్బిలి ఎమ్మెల్యే అన్నట్టు ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కామో ఒకసారి మీకు అర్థమవుతుంది. ఏంటంటే మేము కనీస వేతనం అడుగుతున్నాం. ఎందుకంటే నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. కనీసం మా కుటుంబాలు మేము బ్రతకాలంటే మాకు 27,000 రూపాయలు కావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పటి వరకు బతిమాలి బామాలి అడుగుతూనే ఉన్నాం ఇంకా. కానీ ప్రభుత్వం మా యందు దయ చూపటం లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసినా కూడా పనికి తగ్గ వేతనం ఇవ్వమని అడుగుతున్నాం మేము. ఆ వేతనం అనేది ముఖ్యమంత్రి గారికి చెవుల్లో వినిపించటం లేదు. గ్రాడ్యుటీ సుప్రీంకోర్టే తీర్పిచ్చింది గ్రాడ్యుటీ అమలు చేయమని. ఆ గ్రాడ్యుటీని కూడా అమలు చేసే పరిస్థితులు లేరు. అంటే సుప్రీంకోర్టును కూడా వ్యతిరేకిస్తున్నారనమాట ముఖ్యమంత్రి గారు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మేము పేద గర్భిణీ బాలింతలకి చిన్నపిల్లలకి సేవ చేస్తున్నాం. ఎమ్మెల్యేలు ఎంపీలాగా మేము ఖరీదైన కారుల్లో తిరగటం లేదు, ఖరీదైన ఏసీ రూముల్లో ఉండటం లేదు. మేము ఎర్ర టెండలో కష్టపడి పనిచేస్తున్నాం, పేదలకు సేవ చేస్తున్నాం.